ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కుమారస్వామి చెప్తున్నటువంటి కాశీ మహత్యంలోని ఒక్కొక్క కథను వివసుడై వింటున్నటువంటి అగస్త్య మహర్షిని చూసి, మహర్షి, దేవదేవుడు పార్వతీదేవికి ధర్మేశ్వర మహత్యాన్ని చెప్పాడు, నాకు గుర్తున్నంత వరకు నేను నీకు చెప్తాను వినవయ్యా అని చెప్తున్నాడు. ఇంద్రుడు తనపై యుద్ధానికి వచ్చినటువంటి వృత్రాసురుడు అనేటటువంటి రాక్షసుని ఎదుర్కొన్నాడు. యుద్ధం భీకరంగా జరుగుతూ ఉండగా దధీచి మహర్షి వెన్నెముక ద్వారా తయారు కాబడినటువంటి వజ్రాయుధాన్ని ప్రయోగించి ఆ వృత్రాసురుణ్ణి సంహరించాడు ఇంద్రుడు. వృత్రాసురుడు జన్మతః బ్రాహ్మణుడైనందువలన ఇంద్రుడికి బ్రహ్మహత్యా దోషం సంక్రమించింది. ఇంద్రుడు పశ్చాత్తాపపడి దేవగురువైనటువంటి బృహస్పతుల వారి దగ్గరకు వెళ్ళి, గురువర్య, నేను వృత్రాసురుణ్ణి చంపడమైతే చంపేశానండి, ఆయన జన్మతః బ్రాహ్మణుడైనటువంటి కారణం వల్ల నాకు బ్రహ్మహత్య మహాపాపం చుట్టుకుందండి, దీనికి ప్రాయశ్చిత్తం ఏం చేసుకోవాలంటారు, దయచేసి కొంచెం చెప్పండి గురువుగారు అని అడిగాడు. అప్పుడు బృహస్పతి ఇంద్రుని ఇంద్రుడికి చెప్తున్నాడు, ఇంద్ర, నీకు సంక్రమించినటువంటి బ్రహ్మహత్యా పాపమే కాదు, అసలు ఎటువంటి పాపములనైనా తొలగించేటటువంటి పరమోత్కృష్టమైనటువంటి విశ్వేశ్వరునిచే పరిపాలింపబడుతున్నటువంటి కాశీక్షేత్రానికి వెళ్ళవయ్యా. కాశీలోనే కాలభైరవుడి యొక్క చేతి నుండి బ్రహ్మ శిరస్సు క్రింద పడింది. మహాపాతకతో ముక్తి కాశ్యామేవ శతక్రతో మహాసంసారతో ముక్తి కాశ్యామేవ నచాన్యతః.
కాశీ పొలిమేరలలో ప్రవేశించగానే బ్రహ్మహత్య మహాపాపం నశించిపోతుంది. మహాపాపాల నుండి, మహాసంసారం నుండి ముక్తి కేవలం కాశీలో తప్ప వేరే ఇంకెక్కడా లభించదుగాక లభించదు. అన్యేషామపి పాపానాం మహాపాపజుషామపి నాశయిత్రి పరాకాశీ విశ్వేశ్వ సమధిష్ఠిత అని గురువుగారైనటువంటి బృహస్పతుల వారు ఉపదేశిస్తే వెళ్ళి ఉత్తరవాహిని అయినటువంటి గంగానదిలో స్నానం చేశాడు ఇంద్రుడు. మహారుద్రాన్ని జపిస్తూ అనేక సంవత్సరాల పాటు బ్రహ్మహత్య పాప నివారణ కొరకు తపస్సు చేశాడు. అక్కడ ధర్మేశ్వరుణ్ణి ఆరాధించాడు. ధర్మేశ్వర లింగ మధ్య భాగంలో ప్రకాశవంతమైనటువంటి ముక్కంటిని ఆ పరమేశ్వరుణ్ణి దర్శించాడు. కనబడినటువంటి శంకరుణ్ణి రుద్రసూక్తంతో స్తుతించాడు. శివుడు ప్రసన్నమయ్యాడు. ప్రసన్నమై ఆ లింగం నుంచి బయటకు వచ్చి అక్కడ ఒక తీర్థమును కల్పించాడు. ఇంద్ర, ఆ తీర్థంలో స్నానం చేసి రావయ్యా అన్నాడు. మహాదేవుడి యొక్క ఆజ్ఞను శిరసావహించినటువంటి ఇంద్రుడు ఆ తీర్థంలో స్నానం చేసి బయటకు వచ్చేసరికి ఇంద్రుడికి బ్రహ్మహత్య మహాపాపం తొలగిపోయి తనకు ఈ మహాపాపం చుట్టుకోకముందు ఏ తేజస్సు అయితే ఉండేదో ఆ తేజస్సును తిరిగి పొందాడు. ఆశ్చర్యకరమైనటువంటి ఈ సంఘటనను దేవర్షి నారదుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా చూశారు. చూసి వాళ్ళు కూడా ఈ పాపాలను హరించేటటువంటి శక్తి కలిగినటువంటి ధర్మకూపంలో స్నానం చేసి తర్పణాలు విడిచిపెట్టారు. దేవేంద్రుడు బ్రహ్మహత్యా పాపం నుంచి విముక్తి పొందినటువంటి వాడై దేవదేవుడికి దీర్ఘదండ ప్రణామం చేసి అమరావతికి వెళ్ళిపోయాడు. పూర్వం దుర్ధముడు అనే పేరు కలిగినటువంటి ఒక రాజు ఉండేవాడు. వాడు దముడి యొక్క కొడుకు. వింధ్యపర్వత శ్రేణులయందు కదంబ శిఖరము అని ఒక శిఖరం ఉండేది. అక్కడ ఈ దుర్దముడు ఉండేవాడు. ఆ రాజు రాజ్యాన్ని పరిపాలించేటటువంటి సమయంలో ఎన్ని రకాలైనటువంటి అకృత్యాలను చేసేవాడో లెక్క పెట్టలేం. వాడికి పరస్త్రీ వ్యామోహం చాలా ఎక్కువ. ఇతరులకు సంబంధించినటువంటి ధనాన్ని అపహరించేవాడు. ధర్మము అంటే వాడికి చాలా అసహ్యం. ప్రజలందరినీ కూడా తన ప్రయోజనం గురించి బానిసలుగా ఉపయోగించుకునేవాడు. వాడికి వేట అంటే చాలా ఇష్టం. మాటిమాటికి వేటకు వెళుతూ ఉండేవాడు. వేటకు వెళ్ళి పశువులను, పక్షులను, మృగాలను లెక్క పెట్టలేనన్ని సంఖ్యలో సంహరించేవాడు. అటువంటి వాడు ఒకనాడు వేట నిమిత్తమై బయలుదేరాడు. ఒక జింక పిల్ల వాడికి కనబడింది. ఆ జింక పిల్లను వేటాడుదామని దాని వెనకాతల పడ్డాడు. ఆ జింకపిల్ల వీడికి అందకుండా చెంగు చెంగున చెంగు చెంగున పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. దాని వెనకాతల కేవలం ఈ దుర్ధముడు మాత్రమే వెంబడించాడు, వెళుతున్నాడు వెంబడిస్తూ.
దైవయోగం వల్ల ఏం జరిగింది అంటే ఆ జింకపిల్ల ఆనందకాననంలోకి ప్రవేశించింది. వెంబడించి వస్తున్నటువంటి దుర్దముడు కూడా ఆ వెనకాతలే దాని వెనకాతలే ఆనందవనంలోకి ప్రవేశించాడు. ఆ ఆనంద కాననంలో ఉన్నటువంటి చెట్ల నుంచి వచ్చినటువంటి చల్లటి గాలులు, ఆ చెట్లకు విరబూసినటువంటి పువ్వులపై నుండి వస్తున్నటువంటి మంచి సువాసన భరితమైనటువంటి గాలులు, వేడికి వేట వల్ల లేడి గురించి ఆ ఇప్పుడే వేటాడుతూ అంత పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ వచ్చినటువంటి ఆ దుర్దముడి యొక్క అలసటను పోగొట్టాయి. ప్రకృతికి పంచభూతాలకి వీడు మంచివాడు, వీడి మీదకే మంచి గాలి వెయ్యాలి, వీడు చెడ్డవాడు, వీడి మీదకి మంచి గాలి వెయ్యకూడదు అనేటటువంటి తారతమ్య భేదం ఏమి ఉండదు. సరే, ఆ ఆనందవనం మధ్యలో రమణీయమైనటువంటిది మహోన్నతమైనటువంటిది అయినటువంటి ధర్మేశ్వరుడి యొక్క ప్రాసాదం కనబడింది. వాడి మనస్సు ప్రసన్నమైపోయింది. అంతటి దుష్ట స్వభావం కలవాడైనా సరే ధర్మపీఠ దర్శనం వల్ల వాడి యొక్క దుష్టత్వం తొలగిపోయి ధనుర్బాణాలను పక్కన పడేశాడు. ఆ ధర్మపీఠానికి నమస్కారం చేశాడు. పుట్టిన దగ్గర నుంచి రాక్షస స్వభావం కలిగి ఉండి ప్రతి జీవిని హింసించేటటువంటి స్వభావం కలిగినటువంటి ఆ రాక్షస ప్రవృత్తి ఆ ప్రాంతానికి అలా చేరుకున్నంత మాత్రం చేత వాడికి ఆ అటువంటి ఆ దముడి యొక్క కొడుకైనటువంటి ఆ దుర్దముడికి ఆ ప్రదేశానికి వచ్చి ఆ ప్రాంతానికి చేరుకున్నంత మాత్రం చేత వాడికి ఆ రాక్షస ప్రవృత్తి తొలగిపోయింది అంటే ఆ ధర్మపీఠం కాశీక్షేత్రంలో ఎంత గొప్పదో మనం ఒక్కసారి ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దుర్దముడు అంటాడు, వాడి ప్రవర్తనలో మార్పు వచ్చేసింది. వాడంటాడు, అజ్జయావాన్ మమ గతం వృధా జన్మ అల్పమేధస అన్నాడు. ధర్మస్థానాని దృశాని యదృష్టాని నకుత్రజిత్. ఎప్పుడైతే ఆ ధర్మస్థానాన్ని చూశాడో, దృశాన్ని చూశాడో, అజ్జయావన్ మమ గతం వృధా జన్మ అల్పమేధస అన్నాడు. ఎంత ప్రవర్తనలో మార్పు వచ్చిందో చూడండి. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? ఇంతకాలం నా జీవితాన్ని వృధా చేసుకున్నాను, నేను కాశీక్షేత్రానికి రాలేకపోయాను, పరమ పవిత్రమైనటువంటి ఈ ధర్మపీఠ పరిసరాల్లో ఉండేటటువంటి ఈ గాలి సోకడం వల్ల నాలో ఉన్నటువంటి పిశాచ స్వభావము, రాక్షస స్వభావము తొలగిపోయింది అని భావించి రాజ్యాన్ని తన కొడుక్కి అప్పగించాడు. మళ్ళీ వెళ్ళి రాజ్యానికి మళ్ళీ తిరిగి వచ్చి సర్వసంగ పరిత్యాగి అయి కాశీక్షేత్రంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ధర్మేశ్వరుని సేవిస్తూ కాలక్రమంలో ముక్తిని పొందాడయ్యా అగస్త్య.
ధర్మేశ్వర పీఠం యొక్క మహత్యం ఇంతటిది అని ఎవరూ చెప్పలేరయ్యా. నిజంగా అంతటి మహోత్కృష్టమైనటువంటిది ధర్మేశ్వర పీఠం యొక్క మహత్యం. ఈ ధర్మేశ్వర ఆఖ్యానాన్ని విన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ యొక్క పాపాల నుంచి తక్షణమే విముక్తి పొందినటువంటి వాళ్ళు అవుతారు అని కుమారస్వామిని కుమారస్వామి అగస్త్య మహర్షికి ఈ కథను చెప్పి ఈ కథను ఇక్కడితో ముగించారు. భక్త మహాశైలారా, శ్రీకాశీ విశ్వనాథ భగవానికి జై. మనం కూడా ఈరోజు భాగాన్ని ఇక్కడ ముగించుకుని రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.